కొత్తూరు రంగారెడ్డి ఏరియాలో బడ్జెట్లో గేటెడ్ కమ్యూనిటీ ప్లాట్స్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. మీరు చూస్తున్న ఈ వెంచర్ పేరు బెల్మౌంట్ కౌంటీ అండి. దీంట్లో మీకు వన్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ సైజెస్లో ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లాట్స్ అండి. Just fifteen thousand rupees per square yard quote చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఈ వెంచర్కి hundred percent clear titles and legal క్లారిటీతో పాటు D T C P, RERA and H M D A approvals కూడా ఉన్నాయండి. మీకు eighty percent bank loan facility కూడా అవైలబుల్గా ఉంది. ఈ వెంచర్లో developments and amenities eighty percent complete అయిపోయి ఉన్నాయి. సో మీరు రెడీ టు కన్స్ట్రక్ట్ ప్లాట్స్ చూస్తుంటే కనుక ఈ వెంచర్ బెస్ట్ ఆప్షన్ మీకు. ఈ వెంచర్ చుట్టూ already G plus one residential houses construct అయి ఉన్నాయి. జేపీ దర్గాకి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉందండి. అండ్ ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ వెంచర్ చుట్టూ ర్యాపిడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రో అవుతుందండి. Microsoft data center, M S N labs, P and G, Natco pharma లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ ఈ వెంచర్ చుట్టూ ఉన్నాయి. సో మీరు కనుక ఇప్పుడు ఇన్వెస్ట్ చేసి ఫ్యూచర్లో రీసేల్ చేయాలనుకుంటే కనుక మంచి రీసేల్ వాల్యూ కూడా లభిస్తుందండి ఈ వెంచర్లో. బెంగళూరు హైవేకి జస్ట్ ఫైవ్ మినిట్స్ దూరంలో ఉందండి. ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్ ఉందండి. For more details about this project and site visit కోసం ఇప్పుడే మాకు కాల్ చేయండి.